లేదు, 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 తీసుకోండి చెప్తా. మీ ఇన్స్పిరేషనే కావాలి కదా.
సార్.
ఓకే, నేను పేషెంట్ కాదు కదా.
నువ్వు ముందర పెట్టిడే.
Sir, sir.
అందరికీ నమస్కారం. ఈరోజు 3వ తారీఖు చాలా మంచి రోజు అనే ఉద్దేశంతో శ్లోకా డెంటల్ క్లినిక్ అని నిజంగా ఆ అమ్మాయికి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. 8 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉండడం నిజంగా ఇక్కడ డెంటల్ క్లినిక్ అనేది కూడా చాలా అత్యవసరం. మన కళ్యాణదుర్గం ప్రాంతంలో కూడా చాలామంది బాధపడుతుంటారు డెంటల్ సమస్యలతో. చాలామంది మనం నెగ్లెక్ట్ చేసేది కూడా పంటి దగ్గరే. అది చాలా రకాలుగా ఇబ్బందికి గురి చేస్తుంది మన ఆరోగ్యాన్ని కూడా. ఎప్పటికప్పుడు మనం పళ్ళుని శుభ్రం చేయించుకోవడమో, డాక్టర్ దగ్గరకు వచ్చి కన్సల్టెన్సీ తీసుకోవడమో జరిగితే వాళ్ళకి అన్ని విధాలు కూడా ఆయుష్ పెరుగుతుంది, మిగిలిన రోగాలు కూడా తగ్గుతాయి. కాబట్టి ఏదేమైనా కూడా కళ్యాణదుర్గంలో ప్రారంభించాలంటే ధైర్యం చేయడమే. నిజంగా ఆ అమ్మాయిని మనం అందరం కూడా అభినందించాల్సిందే. ధైర్యంగా ఎక్కడైనా ఎవరైనా వస్తే అనంతపురం పట్టణంలోనో లేదా ఇంకో చోట ప్రారంభిస్తారు. కళ్యాణదుర్గంలో ఇంత బాగా పెట్టడం కూడా గర్వించదగ్గ విషయమే. ఎప్పుడు ఎల్లవేళలా కూడా బాగుండాలని, ఎప్పుడు కూడా మా ఆశీస్సులు ఉంటాయని తెలియజేస్తున్నాం.
పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ డెంటల్ అన్ని సర్వీసులు దొరుకుతాయి. Implants, root canal treatments, crowns and bridges, impactions, extractions, consultancies కూడా వస్తారు. క్లిప్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ చేయబడుతుంది. అందరూ అవసరం ఉన్న వాళ్ళందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. ఎమ్మెల్యే గారికి వచ్చినందుకు thanks తెలుపుతున్నాను.
చాలా రూరల్ ప్లేస్ ఇక్కడ. డెంటల్ మేము దాదాపు మా భార్య 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆర్డిటి హాస్పిటల్లో ఉన్నారు. సో తను చాలా కేసెస్ చూశారు, ధైర్యంగా కూడా చేయగలుగుతుంది. ఇక్కడ ఉన్న పేద ప్రజలకు కానీ ఎక్కడికైనా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో quality care with honest ప్రైజెస్తో మేము ఇవ్వాలని ఈ క్లినిక్ ఓపెన్ చేస్తున్నాం.